INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి తోట నరసింహం ఆదేశాల మేరకు మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా స్థానిక నేతలతో కలిసి జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రావుల గణేష్ రాజా, జగ్గంపేట టౌన్ అధ్యక్షుడు కాపవరపు ప్రసాద్ ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గణేష్ రాజా, ప్రసాద్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని, అంటరానితనాన్ని, కుల వ్యవస్థను నిర్మూలించడానికి పాటుపడ్డారని, మహిళల అభ్యున్నతికి పాటుపడడంతో పాటు విద్యాభివృద్ధికి, వితంతు మహిళల పట్ల ఆయన ఎనలేని సేవలందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గుర్రం మహాలక్ష్మి, గాది కృష్ణ, అడబాల నాగు, గిడియాల పెదకాపు, సాపిరెడ్డి సత్యబాబు, పల్లపాటి రాజు, పైలా చైతన్య, పైలా నానాజీ, వడ్లపాటి జయబాబు, కాపవరపు సుబ్రహ్మణ్యం, అంబటి చిన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీడియో తీసండి, అది నా వీడియో తీస్తున్నా. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. జయస్వామి వెళ్ళు స్వామి, అటు వెళ్ళు. రండి, అలా నిలబడండి.
ఇంకా కొద్దిగా అలా వెనకాల చెప్పు తీసి
ఫోటో ఎలా వచ్చిందో చూడు ఒకసారి.
అందరం పడాల. ఏ లాకడిపోయిందా ఆనందా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.